ప్రతి కుటుంబానికి ఆరోగ్య బీమా కూటమి ప్రభుత్వ లక్ష్యమని టీడీపీ నేత కోవెలమూడి రవీంద్ర తెలిపారు. సూపర్ సిక్స్ సూపర్ హిట్ సభ వేదిక వద్ద ఏర్పాట్లను పర్యవేక్షించిన రవీంద్ర సీఎం తీరుపై ప్రశంసలు కురిపించారు. లక్షల సంఖ్యలో ప్రజలొచ్చి సభను జయప్రదం చేస్తారని ధీమా వ్యక్తం చేశారు.
చంద్రబాబు నాయుడు గారి 15 నెలల పరిపాలనలో ఈ యొక్క భారతదేశంలో ఏ రాష్ట్రంలో జరగని సంక్షేమ అభివృద్ధి పథకాలు ఇక్కడ ఈ 15 నెలల్లో అనేక పేద బడుగు వర్గీయులకి అందించారు. కాబట్టి మా మేనిఫెస్టోలో ఏమైతే మేము ముందు అనౌన్స్ చేసామో సూపర్ సిక్స్ అని చెప్పి అవన్నీ 100% డెలివరీ చేశాం. కాబట్టి ఈ రోజున సూపర్ హిట్ అయింది. కాబట్టి ఆ పథకాలు ఈ యొక్క అనంతపురం వేదికగా ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలపడం కోసం పెన్షన్ పెంచడం కానివ్వండి, అట్లాగే 3 సిలిండర్లు ఉచిత గ్యాస్ కానివ్వండి, తల్లికి వందనం పథకం మాత్రం సూపర్ హిట్లు. ఈ ఆరిట్లో కూడా సూపర్ హిట్ అయింది. ప్రజలందరూ కూడా దాన్ని బాగా ఆదరించారు. అట్లాగే స్త్రీశక్తి కానివ్వండి, రైతు బంధు కానివ్వండి, రకరకాల పథకాలతో ఇంకా చెప్పని కూడా మేము చేసి పేదవాడికి ఏ విధంగా ఇప్పుడు నేను చూసాం, రేపు అనౌన్స్ చేయబోతున్నారు. ప్రతి కుటుంబానికి ఆరోగ్య బీమా 25 లక్షలు వచ్చేటట్టుగా అనౌన్స్ చేస్తున్నారు. ఒకటి మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం ఇది. ఏ విధంగా గాడి తప్పిన ఈ ఆర్థిక వ్యవస్థని గాడిలో పెట్టాడు మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఈ రెండింటిని కూడా 15 నెలల్లో ఆయన యొక్క 45 సంవత్సరాల సుదీర్ఘ అనుభవాన్ని ఉపయోగించి ప్రజల సంక్షేమం కోసం నిరంతరం శ్రమిస్తున్న ముఖ్యంగా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేయాలి. సేఫ్టీ మెజర్మెంట్స్లో కానివ్వండి, వాళ్ళకి వచ్చిన వాళ్ళకి మనం అతిథులుగా వచ్చినందుకు వాళ్ళు ఆదరించే వాటర్ బాటిల్ దగ్గర నుంచి మజ్జిగ ప్యాకెట్లు, వారికి ఏమైతే స్నాక్స్ కానీ మొత్తం కూడా ఇక్కడ అరేంజ్ చేస్తున్నాం. ప్రతి ఒక్క కార్యకర్త కృషితోనే ఇదంతా జరుగుతుంది. ముఖ్యంగా జిల్లా నాయకులందరూ కూడా సమిష్టిగా పనిచేసి ఈ యొక్క సభను జయప్రదం చేయబోతున్నారు. 3,50,000 మందికి ఎటువంటి అసౌకర్యం జరగకుండా ఏర్పాట్లు చేశాం. తప్పకుండా 3,50,000 పై చిలికే వస్తారు జనం.